గుంటూరులోని కొరిటపాడు మెయిన్ రోడ్డు నందు ఎంఎస్ఆర్ షాపింగ్ మాల్ ను bubble gum cinema heroine Manasa Chowdary చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తూర్పు శాసనసభ్యులు మహమ్మద్ నజీర్, పశ్చిమ శాసనసభ్యులు గల్లా మాధవి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అందరికీ అతి తక్కువ ధరలో ఆడవారికి శారీస్, డ్రెస్లు, జెంట్స్ కి టీ షర్ట్స్, షర్ట్స్, ప్యాంట్లు అన్ని రకాల కలర్స్ తో చిన్నపిల్లలకి కిడ్స్ వేర్ అందరికీ అతి తక్కువ ధరలో స్పెషల్ ఆఫర్స్ తో అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ఈ అవకాశాన్ని గుంటూరు నగర ప్రజలందరూ సద్వినియోగపరచుకోవాలని కోరారు. ఈ సందర్భంగా యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు, పలువురు ప్రముఖులు, షాపింగ్ మాల్ సిబ్బంది పాల్గొన్నారు.
మీరు అటువైపు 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 ఫేసింగ్ అటువైపు.
అందరూ చాలా రోజులైంది అందరినీ చూసి ఇక్కడికి వచ్చి. Thank you so much ఇక్కడికి వచ్చినందుకు.
ఒకసారి ఆ, ఒకసారి గట్టిగా వేసుకుందాము మన హీరోయిన్ మానస చౌదరి గారికి.
మీరు అటువైపు.
చెప్పండి, ఎవరైనా స్టార్ట్ చెప్పండి. Press meet silence.
okay, Guntur ప్రజలకి అండ్ ఇక్కడ కవర్ చేయడానికి వచ్చిన మీడియా అందరికీ నమస్కారం. ఎంఎస్ఆర్ షాపింగ్ మాల్ ఫస్ట్లీ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. And the first congratulations to Banerjee and Mohan గారు అండ్ ఇక్కడ వచ్చిన అందరూ గారు, ఇషాంత్ గారికి కూడా ఆ, చాలా కంగ్రాచులేషన్స్. ఈ బేబీ స్టెప్స్ ఇంకా చాలా చాలా పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఇన్ని storages building. In fact sari collections కూడా చాలా చాలా ప్రిటీ ఉన్నాయి, ఫ్యాబులస్ గా ఉన్నాయి. సో ఖచ్చితంగా గుంటూరు అందరూ కూడా అందరూ వచ్చి ఖచ్చితంగా ఇక్కడ షాప్ చేయాలని కోరుకుంటున్నా. అండ్ యా ఎంఎస్ఆర్ సరికొత్త వస్త్రాలు అండ్ చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. విత్ ఫెస్టివల్స్ కూడా చాలా వస్తున్నాయి కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా వచ్చి పార్టిసిపేట్ చేయండి. Full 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 amazing saris అయితే ఉన్నాయి అని నేనైతే చూసాను. అండ్ ఏమన్నా మిస్ చేస్తున్నా? సారీ. నెక్స్ట్ మూవీ అది త్వరలో అనౌన్స్మెంట్.
నమస్కారం అండి. ఎంఎస్ఆర్ షాపింగ్ మాల్ సరికొత్త వస్త్ర ప్రపంచానికి స్వాగతం ప్రతి ఒక్కరికి. ఈ రోజు ఈ ఏరియాలో కొరిటెపాడు ప్రాంతంలో ఇంత మంచి షాపింగ్ మాల్ ఇక్కడ ఇంతవరకు లేదు. వీరు విశ్రాంతమ్మ గారు, బెనర్జీ గారు దీన్ని ప్రారంభించారు. అందరికీ కూడా అందుబాటు ధరలతో చాలా అత్యుత్తమమైన కలెక్షన్ తో ఈ రోజు షాపింగ్ మాల్ ని ఓపెన్ చేసుకోవడం జరిగింది. అయితే ప్రజలందరూ కూడా దీని అవకాశాన్ని అందిపుచ్చుకొని చక్కగా ఇక్కడ షాపింగ్ చేసుకోవాలి. అందుబాటు ధరలోనే ఇక్కడ ఉన్నాయి. క్వాలిటీతో పాటు ట్రెండింగ్ గా కూడా ఇక్కడ వస్త్రాలు అందుబాటులో ఉన్నాయి. అవన్నీ గమనించగలరు. అయితే అదే విధంగా చక్కగా ఏసీతో మంచి వాష్రూమ్స్ మెయింటైన్ చేస్తూ ఏ షాపింగ్ మాల్ లో కూడా దాన్ని మెయింటైన్ చేయని పరిస్థితుల్లో వీళ్ళు వాటి మీద కూడా కేర్ తీసుకొని చక్కగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఆ, వీళ్ళందరికీ వీరికి ఈ దంపతులకి శుభాకాంక్షలు చెప్తున్నాను. క్వాలిటీ పరంగా ఎక్కడ రాజీ పడకుండా, అదే విధంగా ప్రైస్ పరంగా కూడా మీరు ప్రజల్ని ఇబ్బంది పెట్టకుండా మీ వ్యాపారం జరిపించుకోవాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. ఆ, నన్ను ఇలా ఆహ్వానించి.
అభివృద్ధి చెందుతున్నటువంటి రాజధాని కేంద్రంగా ఉన్నటువంటి గుంటూరు నగరంలో స్వశక్తితో కష్టమేవ జయతే అనే నినాదానికి నాకు తెలిసి బెనర్జీ చాలా కష్టపడి పైకి వచ్చినటువంటి వ్యక్తి ఈరోజు ఒక నూతన ఎంఎస్ఆర్ షాపింగ్ మాల్ అనే పేరుతో ఒక కొత్త వస్త్ర ప్రపంచాన్ని గుంటూరు నగరానికి పరిచయం చేయడం, ఇక్కడ పూర్తిగా ఇక్కడ షాపింగ్ చేసేటువంటి వాళ్ళకి సొంతగా ఆయా వాళ్ళు ఏ విధంగా అయితే పర్చేజ్ చేయాలనుకుంటారో వాటినన్నింటినీ కూడా ఇక్కడ అతని టేస్ట్ ని బట్టి తీసుకొని వచ్చి ప్రజలకు పరిచయం చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. బెనర్జీ ఇటువంటి షాపింగ్ మాల్ పెట్టి ప్రజలకు నాణ్యమైనటువంటి వస్త్రాలు, అది కూడా రీజనబుల్ ప్రైస్ తో మంచి లొకేషన్, అంటే కొరిటెపాడు ప్రాంతం, ఈ విద్యానగర్ ప్రాంతం, కొట్టి కొరిటెపాడు ప్రాంతం ఎవరు కూడా
సరికొత్త వస్త్ర ప్రపంచం ఇప్పుడు మన గుంటూరు కొట్టిపాడు అతి తక్కువ రేట్లలో అందించాలని చెప్పని, తక్కువ క్వాలిటీ, మంచి క్వాలిటీతో అందించాలని చెప్పని ఆలోచనలో ఎంఎస్ఆర్ షాపింగ్.